రీసెంట్గా పుష్ప 2 మూవీతో సూపర్ హిట్ అందుకున్న rasmika mandhana అయితే ఎంతో హ్యాపీగా ఉందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే బాలీవుడ్లో సల్మాన్ ఖాన్తో rasmika mandhana లవ్లో ఉందనేసి బాలీవుడ్ మీడియా అయితే ప్రచారం చేస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే నిన్న salman khan birthday సందర్భంగా rasmika mandhana అయితే salman ఖాన్ కి భారీ gift ఇచ్చిందంటూ బాలీవుడ్ మీడియా అయితే తెగ ప్రచారం చేసేస్తున్నారు. అదేంటని చూడగా సల్మాన్ ఖాన్తో rasmika mandhana అయితే సికిందర్ అనే మూవీలో నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ సినిమా సెట్లో అయితే సల్మాన్ ఖాన్ బర్త్డేకి రష్మిక అయితే సర్ప్రైజ్ ఇచ్చింది. దానికి salman khan అయితే చాలా ఎమోషనల్ అయిపోయాడు అంటూ కూడా బాలీవుడ్ మీడియా అయితే తెగ ప్రచారం చేస్తుంది. ఆ సర్ప్రైజ్ ఏంటంటే ఆ సెట్లో తనకి విష్ చేసి కేక్ కట్ చేయించింది, ఇంకేదో భారీ gift అయితే సర్ప్రైజ్గా సీక్రెట్గా ఇచ్చింది అంటూ కూడా చాలామంది ప్రచారం చేస్తున్నారు. ఇది ఇలా ఉండగా యానిమల్ మూవీ సమయంలో రణబీర్ కపూర్తో కూడా rasmika mandhana అయితే చాలా క్లోజ్గా ఉన్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అప్పుడు కూడా రణబీర్ కపూర్ బర్త్డేని ఇలాగే సెట్లో భారీగా ప్లాన్ చేసి సర్ప్రైజ్ ఇచ్చిందన్న విషయం కూడా బాలీవుడ్ మీడియా అయితే చెప్తుంది. రష్మిక మందానాకైతే ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయ్యి క్యాన్సిల్ అయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. తాను ఎవరితో నటిస్తే వాళ్ళతో తనకు లవ్ ఎఫైర్ ఉందని అంటున్నారని rasmika mandhana అయితే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో అయితే తెలియజేసింది. ఏదేమైనా rasmika mandhana మాత్రం ఇలా అందరికీ భారీ సర్ప్రైజ్లు ఇవ్వడం మాకైతే నచ్చట్లేదని vijay devarakonda ఫ్యాన్స్ అయితే చాలా మండిపడుతున్నారు రష్మిక మీద. vijay devarakonda కూడా దీని మీద కోపంగా ఉన్నాడనేసి నెటిజన్లు అయితే తెలుపుతున్నారు. మరి rasmika mandhana salman khan మధ్య ప్రేమ వ్యవహారం ఇంకా ఇలానే ముందుకు వెళ్తుందా, లేకపోతే rasmika mandhana ఇదంతా అర్థం చేసుకొని స్టాప్ చేస్తుందో కూడా చూడాల్సిందే. యానిమల్ మూవీ ప్రమోషన్లో భాగంగా rasmika mandhana Ranbir కపూర్తో క్లోజ్గా ఉండడం చూసి ఆలియా భట్ అయితే వీళ్ళిద్దరి మీద సీరియస్ అయిందన్న విషయం కూడా సంచలనం సృష్టించింది.